Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs. ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. ఆ రోజు మంచిగా హెడ్ బాత్ చేసేసి పూజ చేద్దామని రెడీ అవుతున్నాను. ఫస్ట్ ఇంతకుముందు చాలా పనులన్నీ అయిపోయినండి. అవి షూట్ చేద్దాం అనుకుంటే కొంచెం వీడియో అనేది తీయడానికి లేకుండే, పూజ చేస్తూ ఒకటి వ్లాగ్ అనేది చేద్దామని వీడియో తీసానండి. ఇక్కడైతే నేను రెడీ అవుతున్నాను. ఫస్ట్ నేనేం క్రీమ్స్ అని వాడనండి, జస్ట్ న్యాచురల్గా ఉంటాను అంతేను. తర్వాత క్లాత్ అంటే హెడ్కి ఇట్లా టవల్ కట్టుకొని పూజ చేయొద్దని మా వారు చెప్పారు. అందుకని ఇలా క్లచ్ పెట్టేసుకొని రెడీ అయ్యి ఇప్పుడైతే వెళ్తున్నాను పూజకైతే. పూజ అయితే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా అని ఫస్ట్ నుంచి పనులన్నీ పెడదాం అనుకున్నాను. ఎందుకు పోనీలే ఇవన్నీ అందరికీ ఉండేవే కదా అని పూజ నుంచి పెడదామన్నట్టుగా వ్లాగ్ అయితే తీసానండి. చూడండి ఫ్రెండ్స్, అది పూజ కదంతా కొంచెం డస్ట్ పడింది. ఆల్రెడీ వన్ వీక్ అయిపోయింది. శుక్రవారం శనివారం అనేది నేను క్లీన్ చేసుకుంటాను. ఇలా కడప అయితే కడుగుతాను, ముగ్గులు మంచిగా పెట్టుకుంటాను. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము, అండ్ పూజ చేయడం అంటే ఇంకా చాలా ఇష్టము. పూజ ఏంటి ఈ టైంలో చేస్తారు మీరు అంటే పూర్తిగా తెల్లారైపోతే ఎప్పుడైనా మార్నింగ్ చేయాలి కదా ఫైవ్కి ఎట్లా అని అనుకుంటారు. కాకపోతే నాకు అప్పుడు వీలు ఉండదు, చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి. నేను ఫైవ్ ఓ క్లాక్ లేచినాను అనుకో, వాళ్ళు నాతో పాటు లేస్తారు. ఎందుకు అని డిస్టర్బెన్స్గా ఉంటుంది, పాపం వాళ్ళు నిద్ర వేస్ట్ అవుతుంది కదా అని నా పెద్ద పాప స్కూల్కి వెళ్ళాక అప్పుడు పనులన్నీ చేసుకొని ఇలా పూజనైతే చేసుకుంటాను. అప్పుడు మా ఆయన ఉంటారు, ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఉంటారు, చిన్న పాపను పట్టుకుంటారు ఆ టైంలో. ఆ టైంలో నేను ఈ పూజ అనేది చేసుకుంటాను. ఫ్రైడే సాటర్డే ఇలా అయితే పూజ అయితే చేసుకుంటాను. మనం మనసు పెట్టి చేసామా లేదా అని దేవుడు చూస్తాడు, కానీ ఈ టైంలో చేయాలని రూల్స్ ఉంటాయి. కాకపోతే చేసే పనిలో మనసు పెట్టి చేసావా అని జే దేవుడు అనేటోడు చూస్తాడు కదా అన్నట్టుగా నా ఫీలింగ్. మీరు ఎలా అనుకున్నా నాకు మార్నింగ్ టైంలో అంతగా వీలు ఉండదు కాబట్టి నాకు వీలున్నప్పుడే అంటే టెన్ లోపే నేను ఈ పూజ అనేది చేసుకుంటున్నాను. మార్నింగ్ చేసినట్టుగానే పూజ ఈవినింగ్ కూడా ఉంటుంది. కాకపోతే తులసి కోట కాడ దీపం అనేది పెట్టుకుంటాను. లోపల పూజ గదికి ఇలా బొట్లు పెట్టేసుకున్నాక బయటకు వచ్చేసినాక ఈ తులసి కోటను అనేది మంచిగా క్లీన్ చేసుకొని ఇలా పసుపు కుంకుమ మంచిగా నిండుగా రాస్తాను. ఏంటో అసలు ఈ మధ్య తులసి మొక్క అనేది కొద్దిగా వాడిపోతుంది, మళ్ళా టూ డేస్కి పచ్చగా కనిపిస్తుంది. రీజన్ ఏంటో తెలియట్లేదు. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకు మాకు దగ్గరలో పూల చెట్టుకి రెండు పువ్వులు అయితే పూసాయి, అవైతే పట్టుకొచ్చాను. ఇలా అయితే దేవుడి ఫోటోలకైతే పువ్వులు అయితే పెట్టేశాను.
తర్వాత అయితే దీపాలు పెడతాను. ఫస్ట్ అయితే తులసి కోటకు దీపాన్ని పెట్టేసి
నెక్స్ట్ వచ్చేసి ఫొటోస్ కాడ దీపాలు పెట్టేస్తాను. ఇలా అయితే దేవుడికి దీపం పెట్టేసి ఇలా మొక్కుకొని మళ్ళీ లోపట ఉన్న ఫొటోస్కి దీపాలు పెట్టేసి దండం పెట్టేసుకుంటాను. ఇక్కడ మీకు కనిపిస్తాయి మూడు దీపాలు కనిపిస్తాయి కదా, మధ్యలో ఉన్నది అఖండ దీపంలాగా పెట్టుకుంటాను. ఇలా ఎందుకు పెట్టుకుంటారు, మూడు దీపాలు ఉండొద్దు రెండే ఉండాలి, జతగా ఉండాలని క్వశ్చన్స్ చాలా వేస్తారు. కాకపోతే నాకు ఈ అఖండ దీపం అనేది నాకు త్రీ డేస్ దాకా ఉంటుంది. మంచిగా చిప్పలా పెడతాను అన్నట్టు నేను, అది ఒక త్రీ డేస్ వరకు అలాగే ఉంటుంది. అది పెట్టుకుంటే చాలా మంచిది, అందుకనేసి నేను పెట్టుకుంటాను. చాలా వీడియోస్ చూశాను, చాలామంది నాకు చెప్పారు కూడాను, అందుకే నేను పెట్టుకుంటున్నాను. ఇది పెట్టుకుంటే చాలా మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఏదో తెలియని ఫీలింగ్ ఉంటుంది, ఏదో ధైర్యంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందుకే నేను పెట్టేసుకుంటాను. ఇలా పెట్టకూడదు అని మళ్ళీ కామెంట్స్ పెడితే పెట్టండి, కానీ నేను రిప్లై ఇస్తూ ఉంటాను. ఇలా అయితే పూజ పెట్టేసి పూజ చేసేసి దేవుడికైతే అరటి పండ్లు అనేది నైవేద్యంగా పెట్టేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకుంటూ ఒక్కసారిగా కళ్ళారా చూసుకొని దండం పెట్టేసుకొని హాయిగా అనిపిస్తుంది ఆ రోజు అంతాను. చూడండి ఫ్రెండ్స్,
దేవుడు ఎంతగా మంచిగా కనిపిస్తున్నాడో దీపాల మధ్యన, చాలా బాగా అనిపించింది. తర్వాత అయితే ఇక్కడ కిచెన్లో వచ్చేసరికి అన్ని పనులన్నీ అయిపోయినాయి. ఇంకొక బౌల్ ఉన్నాయి, తోమేస్తే అయిపోతుంది. పాపకైతే లంచ్ బాక్స్ ఇడ్లీ పెట్టాను. తనకి ఇడ్లీ అంటే చాలా ఇష్టం, అందుకే లంచ్కి కూడా అదే పట్టుకొని వెళ్ళింది. తర్వాత మాకైతే అప్పటికప్పుడు మళ్ళీ వేడి చేసుకొనేసి ఇద్దరం అయితే కలిసి ఇలా ఇడ్లీ వేసుకొని తింటున్నాము. అప్పుడే మా చిన్న పాప అయితే లేచింది, డైపర్తోనే ఉంది, ఫన్నీగా ఉంటుందని అలాగే ఉంచేసినాను. అది చూడండి ఎలాగ చూస్తుందో ఇడ్లీ పెడతా ఉంటే, పాపం దానికి కూడా ఆకలి అవుతుందని నేను తింటూ తనకి కూడా తినిపిస్తాను.
ఇలా మధ్య మధ్యలో దానికి పెట్టుకుంటూ మేము తింటూ కాసింతగా ఆ టైం దొరికినప్పుడు ముచ్చట్లు పెట్టుకుంటూ ఇలా అయితే తినేసి మా టిఫిన్ అయితే అయిపోయిందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా పుట్టిది కూడా ఇప్పుడు అంటుంది. ఓకే అండి, బాయ్, I love you.